వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? భారతదేశంలోనే బెస్ట్ ట్రీట్మెంట్ అందించే ఏకైక హాస్పిటల్ ఏవిస్.
హలో వనజ గారు.
హలో అండి.
వనజ గారు, మంచినీళ్ళకి మనకి చెరువులు తెలుసు.
హ్మ్.
ఓకే, మంచినీళ్ళకి సపరేట్ చెరువులు ఉండేవి.
హ్మ్. హ్మ్.
బావి మా అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో బావి ఉండేదండి.
అరే వాహ్! ఆ!
తర్వాత పంపులు, కొట్టుడు పంపులు, నాకు తెలుసు కొట్టుడు పంపులు.
ఆ! హ్మ్.
ఇప్పుడు ట్యాప్స్ వచ్చేసినాయి.
హ్మ్.
సరే, కెంట్ లాంటి సమ్ కంపెనీస్ వచ్చేసినాయి, ప్యూరిఫైడ్ వాటర్స్ వాడేస్తున్నాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కొత్తగా hydrogen water అని వింటున్నామండి.
అవును.
మరి అంటే వాటర్లో కూడా లెవెల్స్ పెరుగుతున్నాయా అనిపించేస్తుంది. ఏదైనా భూమి నుంచి వచ్చేదే వాటర్ కదా.
కరెక్ట్ అండి. ఆ!
ఈ కొత్త వాటర్ అనేసరికి దాన్ని యూజ్ చేయాలా, యూజ్ చేయకూడదా?
హ్మ్. హ్మ్.
అంటే మనం తాగేవి మంచినీళ్ళు కాదా?
డౌట్.
ఎన్ని క్వశ్చన్స్ రేస్ అవుతున్నాయంటే, ఎందుకంటే అలాంటి అడ్వర్టైజ్మెంట్స్ చూస్తున్నాం మనం.
కరెక్ట్ అండి. అవును.
అసలు ఈ hydrogen water గోల్ ఏంటండి?
చూస్తున్నాం కదా! అచ్చా! ఓకే. అంటే ఇప్పుడేంటంటే ఇప్పుడు క్రికెటర్స్ కానివ్వండి, పెద్ద పెద్ద సెలబ్రిటీస్ కానివ్వండి, ఏదో వాటర్ బాటిల్ పెట్టుకొని తాగేస్తారు. సో, వాళ్ళ దాన్ని ప్రమోట్ చేస్తారు. ఓకే. సో, ఆ ప్రమోట్ చేసే ప్రాసెస్‌లో వాళ్ళు చెప్తారనమాట. ఫర్ ఎగ్జాంపుల్ పెద్ద అంబానీస్ ఫ్యామిలీలో వాళ్ళు తాగే వాటర్ లాక్ రూపీయో 40 lakhs and something వాళ్ళ వాటర్ బిల్ అని ఎక్కడో చదివా. ఎందుకంటే వాళ్ళు ఈ వాటర్ తాగుతారు. hydrogen water ఏం చేస్తుందంటే బేసిక్‌గా మన బాడీలోని ఇన్ఫ్లమేషన్ని తగ్గించి ఏజింగ్ స్లో చేస్తుంది అది.
ఓకే.
ఓకే. సో, ఇది దాని marketing strategy. Okay. It slows ageing అంటారు అనమాట. సో, ఆ స్లో ఏజింగ్ అనే ప్రాసెస్‌లో అక్కడెక్కడ పడిపోతాం మనం అందరం.
అదే అదే.
<laughs> మనకి వయసు పెరగకూడదు అనేసి. సో, ఆ ప్రాసెస్‌లో అమృతం.
అప్పుడు అందరూ అమృతం తాగాలేమో, అక్కడే ఆగిపోతే.
అదే అదే కదండి. స్లో ఏజింగ్ అంటే అమృతం కిందకే లెక్క.
అంతే కదా, అంతే కదా.
సో, కాబట్టి దాని కాస్ట్ కొన్ని కొన్ని కంట్రీస్‌లో $500.
My God.
ఆ $500 పెట్టి కొనుక్కుంటున్నారు. ఎందుకంటే అది యాంటీ ఇన్ఫ్లమేటరీ, రోగాలు రాకుండా చేస్తుంది. ఇట్లాంటివన్నీ చాలా ప్రాసెస్‌లు ఉన్నాయి. కాకపోతే ఏంటంటే అంత డబ్బులు వెచ్చించి నార్మల్‌గా నీళ్లు అంటే మీరు అన్నట్టుగా మంచి నీళ్లు అంటే మంచి నీళ్ళలో కొన్ని మినరల్స్ ఉంటాయి. ఆ మినరల్స్ మన బాడీలోకి వెళ్ళాల్సిందే. అవన్నీ ఫిల్టర్ చేసేసి మనము ఏం మనం తాగే మంచి నీళ్ళల్లో ఈ మధ్య ఒకసారి వాటర్ చెకింగ్ చేసుకుంటే మీరు ఓకే.
అవును.
కొన్ని వీటిలో బాగుంటాయి, కొన్ని వీటిలో అసలు ఏమీ ఉండవు అనమాట. మొత్తం ప్యూరిఫైయింగ్ చేసేసి దాన్ని మినరల్ వాటర్ ప్రాసెస్లో మనం ఆ నీళ్ళు తాగినా ఒకటే, తాగకపోయినా ఒకటే.
ఓకే.
ఈ సో కాల్డ్ వాటర్ థెరపీస్ అవి చేసే వాళ్ళందరూ కూడా బిస్లరీ వాటర్ తోటి కానీ, అదే నార్మల్గా బయట కొనే మినరల్ వాటర్స్ ఏవైతే ఉన్నాయో అట్లాంటి వాటర్ తోటి వాటర్ థెరపీస్ చేస్తే నో నీడ్, అసలు ఏమీ లాభమే లేదు దానివల్ల.
ఆహా! ఓకే.
కాబట్టి జనరల్గా మనకు వచ్చే ట్యాప్ వాటర్ ఏదైతే ఉంటుందో అది కాస్త వేడి చేసి చల్లారిన తర్వాత ఆ వాటర్ తాగితే అందులో ఉన్న ఆ టేస్ట్ లేదు ఇప్పుడు. మనం చూడండి, ఈ మినరల్ వాటర్ అలవాటు అయిపోయిన తర్వాత నార్మల్గా ఎవరింటికైనా వెళ్ళినప్పుడు మామూలు వాటర్ ఇస్తే మనకి అది వెళ్ళదు అసలు.
అసలు ఎక్కడ? అవును. వెళ్ళదు.
కాకపోతే అది ఒరిజినల్ వాటర్ అన్నమాట. సో ఈ hydrogen ఏదైతే ఉందో, hydrogen water ఏదైతే ఉందో యాంటీ ఆక్సిడెంట్ డెఫినెట్గా నో డౌట్ ఇన్ it. కాకపోతే అన్ని డబ్బులు పెట్టి అందరం కొనుక్కోగలుగుతామా మనము?
అదే కదా.
కాబట్టి అది ఓన్లీ రిచ్ మ్యాన్స్ అమృతం అనమాట అది.
నార్మల్‌గా ప్రతి ఒక్కళ్ళకి ఉంటది హెల్తీగా ఉండాలని.
అవునండి.
ఓకే. నీడ్ ఆఫ్ the hour అందరూ హెల్తీగా ఉండాలి. ఏ రోగాలు రాకుండా. ఎందుకంటే మనం సంపాదించిన దాంట్లో 70% ఈ మధ్య రోగాలకే పెట్టాల్సొస్తుంది.
పెట్టేస్తుంది. అవును.
కాబట్టి ఆ 70% వేస్ట్ కాకుండా ఉండాలి అంటే యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్స్ ఒక్కటే దీనికి మార్గం అండి.
ఓకే.
వాటర్‌ని వాటర్ లాగే తాగాలి. ఎంత వాటర్ తాగాలి అంత వాటర్. వాటర్ బెస్ట్‌గా పనిచేయాలంటే మనకి సముద్రం ఉప్పు దొరుకుతది. ఇది బీపీ ఉన్నోళ్ళు వాళ్ళు వీళ్ళు కాదు. నార్మల్‌గా సీ సాల్ట్. అది కొంచెం మీరు వాటర్ థెరపీ చేసే వాళ్ళందరూ వాటర్ ప్రాపర్‌గా మనకి స్కిన్ మీద వర్క్ చేయాలి. మన ఎనర్జీ లెవెల్స్‌ని బూస్ట్ చేయాలి అంటే సీ సాల్ట్ కొంచెం దొరుకుతది కదా! హిమాలయన్ పింక్ సాల్ట్ అని కూడా.
అవునండి. అవును.
దాన్ని కొంచెం ఆ వాటర్‌లో ఏసేసి కాస్త మీరు తాగే వాటర్ ఏదైతే ఉంటదో ఆ వాటర్‌ని తాగితే ఒక 40 డేస్ తాగాక మీరే గుడ్ రిజల్ట్ చూస్తారు మీ బాడీలో. స్కిన్ హైడ్రేటెడ్‌గా ఉండడం గానీ, స్కిన్‌లో చేంజెస్ రావడం గానీ, మీరు చేసే థెరపీకి అది చాలా బ్యూటిఫుల్‌గా హెల్ప్ చేస్తదనమాట.
ఓకే.
సో, ఇదొక చిన్న చిట్కా. అంటే ఏమవుతదంటే మనకి కొన్ని మంచి సజెషన్స్ వస్తాయి. మన ఈ WHO దగ్గర నుంచి గానివ్వండి, ఈ ఫుడ్ మీద రిసర్చ్ చేసే వాళ్ళ దగ్గర నుంచి ఆ సజెషన్స్‌ని మనం తీసుకోవాలి. ఈ రిసర్చెస్ వరకు ఏ ఆహారం తింటే ఎంతవరకు మనకు బావుంటదన్న రిసర్చ్ అవి మనకి ఇన్ఫర్మేషన్ వస్తే వెల్ అండ్ గుడ్. కానీ ఈ మార్కెటింగ్ స్ట్రాటజీస్ ఏవైతే ఉంటాయో, రీసెంట్‌గా ఒకటొచ్చింది చూడండి. ఎవరో ఒక హీరోయిన్ సన్ స్క్రీన్ వాడుతది. ఏదో సమ్ సన్ స్క్రీన్. ఆ సన్ స్క్రీన్ కోసం అనేసి సాయి పల్లవి. ఆమె ఏదో ఒక పేరు మెన్షన్ చేసిందని కొంత కోట్ల బిజినెస్ అయిపోయింది. అందరు పిచ్చి ఔట్ ఆఫ్ స్టాక్ అయిపోయేంత వరకు మనం వెతికేసామనమాట. ఆ సన్ స్క్రీన్ ఆవిడకి వర్క్ చేసింది. ఆ సన్ స్క్రీన్ మనకి వర్క్ చేయకపోవచ్చు.
యెస్.
మన బాడీ టైప్ డిఫరెంట్, మన ఎంటైర్ స్ట్రాటజీ డిఫరెంట్ మనది.
<chuckles> అవును.
కాబట్టి ఏదో ఒక సెలబ్రిటీ మనకేంటంటే అదొక పిచ్చనమాట. వాళ్ళలాగా మనం ఉండాలి. ఈ hydrogen water వాళ్ళు తాగుతున్నారు కాబట్టి, మనం కూడా తాగితే మనకు కూడా యాంటీ ఏజింగ్ అయిపోయి, సో, యాంటీ ఏజింగ్ ఫుడ్స్ బేసిక్‌గా ఏవైతే ఉన్నాయో, యాంటీ ఆక్సిడెంట్ ఫుడ్స్ ఏవైతే ఉన్నాయో, అవి చక్కగా తిని ప్రతిరోజు లైక్ నట్స్ కానివ్వండి, సీడ్స్ కానివ్వండి, మీరు తాగే కషాయాలు ఇవన్నీ ఏవైతే ఉన్నాయో, అవన్నీ తాగుతూ మీరు మామూలు వాటర్ మనకి రెగ్యులర్‌గా దొరికే వాటర్‌ని కొంచెం ప్యూరిఫై చేసుకోండి. రెయినీ సీజన్‌లో కొంచెం కాలుష్యం అవుతది. లేకపోతే ఇంట్లో మనకి ఫిల్టర్స్ అవి అండ్ ఫిల్టర్స్ నార్మల్ ఫిల్టర్స్ ఏవైతే ఉన్నాయో అండ్ the best filter మనకి మన ఇండియాలో దొరికే బెస్ట్ ఫిల్టర్ ఏంటి?
కలుషితం కాకుండా.
పటిక దొరుకుతుంది మనకి.
అవునండి.
ఆ పటిక వాటర్‌లో ఏసేసి ఆ నీళ్ళు తాగడం కంటే ఉత్తమం ఏది లేదు. మరగబెట్టడం ఇప్పుడు ఎక్కడ లేదండి. ఒకప్పుడు నీళ్ళు కాచి, చల్లార్చి, బిందెలో పోసి అందులో కొంచెం పటిక అలాంటిది ఏస్తే అవి నీళ్ళు తాగేవాళ్ళం.
అవును. తాగేవారు.
హెల్తీగా ఉండేవాళ్ళం.
అవునవును.
ఇప్పుడు జలుబు పిల్లలకి కొంచెం వాటర్ చేంజ్ అవ్వగానే జలుబు, వాటర్ చేంజ్ అవ్వగానే దగ్గు. ఇవన్నీ రాకుండా ఉండాలంటే నార్మల్ వాటర్ మన ఇంట్లోనే ప్యూరిఫై చేసుకొని ఆ వాటర్
ఆల్కలైన్ వాటర్ మీద మీ ఒపీనియన్ ఏంటి వనజ గారు?
ఏవండీ ఆల్కలైన్ వాటరు అంటే ఇవన్నీ ఈ మార్కెటింగ్ స్ట్రాటజీస్ అండి. It's okay. Alkaline ఇప్పుడు చాలామంది ఆల్కలైన్ వాటర్ అని అందులో నానా రకాలు అన్నీ ఏసేసి, పుదీనాలు, కొత్తిమీరలు, కరివేపాకులు అవంతా ఆల్కలైన్ కాదు.
వేసేసుకొని తాగుతున్నారు.
మనకెవరో ఏదో చెప్తున్నారనేసి అవన్నీ కాదు. నార్మల్ వాటర్ is water అండి.
అంతే.
వాటర్‌ని వాటర్‌గా తీసుకోండి. ఇప్పుడు మార్నింగ్ మనం లేసి కషాయాలు అవన్నీ చేసుకుంటాం చూడండి. అవి ఓకే. అందులో పచ్చి కూరగాయలేసేసి, ఈ మధ్య కూరగాయలలో ఏముంటున్నాయండి? మొత్తం మెడిసిన్సే కదా!
అవును.
అవన్నీ ఏసి మీరు అది తాగేసి ఆల్కలైన్ అవుతే. అండ్ నిజంగా ఇప్పుడు చాలా ఉన్నాయండి. ఏవేవో కొత్త కొత్త స్ట్రాటజీస్ వినబడతాయి మనకి చూడండి. ఆల్కలైన్ వాటర్ తాగుతున్నాను. అంటే ఏమైంది మీకు? ఏమైనా చేంజ్ అయిందా మీ బాడీలో? నిజంగా ఇది చేంజ్ అయింది అని ఎవరైనా అంటే ఖచ్చితంగా 100 కాన్ఫిడెంట్‌గా చెప్పేవాళ్ళు ఎవ్వరు లేరు. తాగడం ఒక సాటిస్ఫాక్షన్. అందులో పుదీనా ఏసి, జీలకర్రేసి, కొత్తిమీరేసి, టమాటాలేసి అవి కుళ్ళిపోయిన తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ తాగడం ఇవన్నీ కాదు.
అందరూ చేస్తున్నారు. మనము చేద్దాం అనుకుంటున్నాం.
మనం జస్ట్ నార్మల్‌గా తాగి దేన్ని దానికే ఇప్పుడు జస్ట్ నార్మల్‌గా జ్యూసెస్ తాగండి.
<chuckles>
ఫ్రూట్ జ్యూసెస్ తాగండి.
అవును.
దాంతో పాటు వాటర్ తాగండి. కాస్త బార్లీ తాగండి, మజ్జిగ తాగండి. సో, ఇవన్నీ ఈ లిక్విడ్స్ అన్నీ కలిపి మన బాడీని బ్యూటిఫుల్‌గా తయారు చేస్తాయన్నమాట. యాంటీ ఏజింగ్ ఇందులోనే అయిపోతది మనకి.
హ్మ్. హ్మ్.
అండ్ అన్నిటికంటే ఇంపార్టెంట్ మన గట్ హెల్త్ ఎంత బ్యూటిఫుల్‌గా ఉంచుకుంటే అంత ఓవరాల్‌గా మనకి హెల్త్ బావుంటది.
హ్మ్. అంతే. ఓకే. మనకి మదనపల్లి ప్రసాద్ గారు, ప్రకృతివనం ప్రసాద్ గారు మీకు ఐడియా ఉండుంటది కదా!
అవునండి. తెలుసు.
ఆయన ఎప్పుడూ చెప్తారండి. నేను చాలా ఇంటర్వ్యూస్‌లో మాట్లాడినప్పుడు భూమిలో నుంచి వచ్చిన నీరంత ఉత్తమం ఇంకొకటి లేదు.
కరెక్ట్. 100%.
ఇంక మీరు మిషన్స్ పెట్టుకుంటారా?
ఆ!
ప్లాంట్స్‌లో నుంచి తెచ్చుకుంటారా? కాస్ట్‌లీ వాటర్ బాటిల్స్ తాగుతారా? ఇవన్నీ దిగదుడుపు.
అవును.
భూమిలో నుంచి వచ్చే నీరు అవి యెస్.
మినరల్స్ కదండీ! అందులో మినరల్ మన బాడీకెళ్ళాలి గదండీ!
అది మనకి ఎట్లప్పుడు బోర్ వాటర్ ద్వారా వస్తుంది.
వస్తది. అవును.
ఆ వాటర్ తాగినంత ఉత్తమం ఇంకోటి లేదని ఆయన ఎప్పుడు చెప్తారు ఆ మాట.
అంతేనండి. Mineral filled water is filled with minerals.
Yes.
ఇప్పుడు సో కాల్డ్ చేసే థెరపీస్ గాని, మనం ఫిల్టర్ చేసేసి బాటిల్స్ కొనుక్కొని గడగడ 5, 5 లీటర్లు తాగేస్తే It's no use అంతే.
హ్మ్. ఓకే.
తప్పేసి అందుకని మామూలు నేచురల్‌గా వచ్చేది ఏదన్నా వర్క్స్ వెల్ మనకి.
వాటర్‌ని. రైట్ వనజ గారు నమస్తే.
నమస్తే అండి.